అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చారు, టమాటా చారు చేస్తున్నాను చూడండి. టమాటాలు రెడ్గా ఉండేవన్నీ కట్ చేసిన, ఒకటి ఆనియన్ కట్ చేసిన, కొంచెం కరివేపాకు వేస్తున్నా. అన్నీ వేసి ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను చూడండి. ఒక గిన్నెలో వేసి మనం కొంచెం పసుపు, కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కొంచెం సాల్ట్, కారము కొంచెం వేసుకోండి. మనం కర్రీస్లో ఎంత వేస్తామో అంత వేయకూడదు, టేస్ట్ ఉండదు. కారం పొడి తక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. నేను కొంచెం వేసిన చూడండి, చూసిండ్రు కదా మీరు, కొంచెం వేసిన. ఎందుకంటే ఇది చారు కాబట్టి కొంచెం ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. కారం పొడి ఏ చారులకైనా కొంచెం వేసుకోండి. కొన్ని వాటర్ పోస్తున్నా ఆ టమాటాలు బాగా ఉడకడానికి. ఒకసారి ఇలా కలుపుతాం. కలిపేసి ఇక పెట్టేస్తా, మూత మూసేస్తా. స్టవ్ ఆల్రెడీ చూద్దాం ఇప్పుడు చారు ఎలా ఉందో. అదిగా దగ్గరికి మగ్గిపోయింది చూడు. టమాటా మొత్తం ఇలా మెత్తగా మగ్గాలి. మెత్తగా అయింది చూడండి, బాగా చాలా మెత్తగా అయింది. ఇంకొంచెం పెడదాం, ఇంకాసేపు పెడతా స్టవ్ మీదనే. సిమ్లో పెట్టేసి పెట్టిన. ఇది మెత్తగా అయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి పప్పు గిత్తితో రుబ్బుకుందాం. ఇది వేడిగా ఉండగానే రుబ్బుకోవాలి, మెత్తగా అవుతుంది. కింద రుబ్బుతా నేను, ఇది పెట్టి పప్పు గిత్తి పెట్టి రుబ్బుతా, మెత్తగా చేస్తా టమాటా. చూపిస్తా మీకు. చూడండి, మెత్తగా రుబ్బేసిన. వేడి ఉండగానే రుబ్బితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోస్తా.
ఇప్పుడు మనం దాన్ని బాగా మెత్తగా మళ్ళీ చేతితో పిసకాలండి. కొంచెం వేడి మీద ఉంది కాబట్టి వాటర్ పోసినాను. అది చల్లగైనాక మంచిగా పిసుకుతా దాన్ని. బాగా పిసికి కొంచెం తొప్పలని తీసేస్తా, చూపిస్తా. కొంచెం చల్లగానండి, వేడిగా ఉంది బాగా. చూడండి, నేను బాగా పిసుకుతున్నా. మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని పిసకండి. నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నా. కొంచెం మీతో వీడియో తీసుకుంటే నేను కొన్ని వాటర్ ఎక్కువ పోసినాను. వాటర్ ఎక్కువ ఉంటే ఇది బాగా మంచిగా టమాటా మెత్తగా చేయడానికి రాదు. వాటర్ తక్కువనే ఉండాలి. టమాటాలో ఉన్న గుజ్జంతా మనం బాగా ఇలా తీయాలి. Video hold it. Hold పెట్టు. ఓకేనా? చూడండి, ఇందులో టమాటాలో ఉన్న గుజ్జంతా తీసి కొంచెం కొన్ని తొప్పలు ఇలా తీసేయాలండి. మేమైతే టమాటా తొప్పలే అంటాం, మీరేమంటారో నాకు తెలియదు. మళ్ళీ ఏంది తొప్పలు అనుకున్నారు. మా హస్బెండే తొప్పలేంది అంటున్నాడు, అందుకని చెప్తున్నా, మేమైతే టమాటా తొప్పే అంటాము. టమాటా తొక్కలన్నీ తీసేసిన చూడండి. మా హస్బెండ్ నా మాటకి నవ్వుతున్నాడు వీడియో వెనకలా. ఏముంది ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక సైడ్, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. అదిగో టమాటా తొక్క అంతా తీసేసినాం చూడండి. బాగా దీంట్లో ఉన్న గుజ్జు అంతా తీసి ఇలా బాగా తీసేసి ఇలా తీసి పడేస్తారు. వేడి ఉండగా మనం టమాటాని బాగా గుజ్జు తీసినాం అనుకోండి, చెయ్యి మంటలేసి చూడండి, మళ్ళీ నన్ను తిట్టుకునేరు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి కొన్ని వాటర్ పోసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఎల్లిపాయ కొత్తిమీర దంచి అందులో వేస్తాను నేను. ఎల్లిపాయ దంచుకోవాలి చూడండి. ఇవి దంచుతున్నాయి, ఇవి తాలింపుకి పెడుతున్నాను. ఇక్కడ కచ్చా పచ్చ అంతే, మరి మెత్తగా కాదు. అది ఇలా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దంచుదాం.
మీకు మీరు అవసరం అనుకుంటే కొంచెం మీరు ఇంకా కొబ్బరి పొడి ఎక్కువ వేసుకోవాలనుకుంటే దీంతో పాటే కొంచెం కింద కొబ్బరి దంచి వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. అదో చూడండి, ఉట్టి కొత్తిమీర వేసే బదులు ఇలా దంచి వేసినాం అనుకోండి, టేస్ట్ మస్తు ఉంటుంది. చూడండి, ఇస్తా దగ్గరికి రా కొంచెం. మరీ వాటర్ ఎక్కువ పోసుకోకండి. వాటర్ ఎక్కువ పోసుకుంటే మళ్ళీ ఎక్కువ వాటర్ వాటర్ అయిపోతుంది. తగినంత వాటర్ పోసుకోండి. నేనైతే వేసిన చూడండి. అదిగో ఇలా వేసుకోవాలి. ఇది మంచిగా కాసేపు బాగా మసలాలండి. చారు సిమ్లో పెట్టుకొని మసలించుకోండి, టేస్ట్ ఉంటుంది. మూసేస్తే మొత్తం పొంగిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చిన నేను. బాగా మసిలిందండి. స్టవ్ ఆఫ్ చేస్తా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పెట్టేస్తా. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా చూడండి. ఇంకా ఆయిల్ వేడి కాలేదండి. నేను వేడైంది అనుకున్నా, పైన పొగ వస్తుంటే. ఎల్లిపాయలు రెడీ అయింది. జీలకర్ర ఆవాలు వేస్తున్నా చూడండి. ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నా. చిడుతుంది, నేను స్టవ్ ఆఫ్ చేసి వేస్తా. చూడండి, తాలింపు పెట్టేసినాక ఇలా ఉంది. అంతే, అయిపోయింది. మీకు నచ్చితే మీ friendsకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి అందరికీ.